జగన్మోహన్ రెడ్డి తన డిక్షనరీ నుంచి విలువలు విశ్వసనీయత అనే పదాలను ఎప్పుడో తీసేశారని వైఎస్ షర్మిల విమర్శించారు షర్మిల మాటలని అబద్ధాలని మీడియా ముందు చెప్పమని విజయ్ సాయిరెడ్డిపై జగన్ ఒత్తిడి తెచ్చారని మండిపడ్డారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పడిన ఇబ్బందుల గురించి చెప్పారు రాబోయే రోజుల్లో మీడియాలు పెట్టుకోబోతున్నారని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి మధ్య జరిగిన సంభాషణ గురించి విజయసాయి రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది షర్మిల అబద్దాలు చెప్తుంది అని చెప్పమని అడిగినట్లు విజయసాయి రెడ్డి గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాలో ఏ పాయింట్ మాట్లాడాలో నేనే డిక్టేట్ చేస్తాను నోట్ చేసుకో అని సాయి రెడ్డి గారితో చెప్పారట తర్వాత సాయిరెడ్డి గారు అప్పుడు సాయిరెడ్డి గారు దూరంగా చెప్పేసరికి నా బివిడ్ ఇమాజినేషన్తో నేను ఊహించుకునేసరికి నాకే చాలా బాధేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతలా దిగజారిపోయారు ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి బాబు చెప్తున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో అన్న పదానికి అర్థం కూడా మర్చిపోయారు కాబోలేదు అని నేను అనుకుంటున్నాను సాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతి మాలుగుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయమే అయినా కూడా సొంత తల్లి అయినా విజమ్మ గారి మీద కేసు పెట్టారు సొంత చెల్లి బిడ్డలు తన సొంత సేనలుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రలు పన్ని ఇంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు భార్యవర్తలు ఇద్దరు బైబుల్ ముందేసుకుని క్యారెక్టర్ ఏమిటో ఎంత దిగజారిపోయారో ఆలోచన చేసుకోవాలి హౌ విల్ ఫేస్ గాడ్ హౌ ఫేస్ డాడ్ అండ్ హౌ ఫేస్ మై చిల్డ్రన్ నేను కార్యకర్తలను పట్టించుకోలేదు తప్పైపోయింది అని ఇప్పుడు బీదార్స్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి కార్యకర్తలు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి అని అడుక్కుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదన్న విషయం కూడా అర్థమైనట్టు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ సున్నా